హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా సంతోషం. ఈ శుక్రవారం దినము ఉపవాస ప్రార్థనలో మనం పాలుపంపులవుట మనకు ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిజంగా ఒక దినము 1000 దినముల కంటే శ్రేష్టం. హల్లెలూయా. ఒక దినము అనగా మరలా చెప్తున్నాను, దేవుని దృష్టిలో ఒక గడియ. హల్లెలూయా. ఎందుకంటే ఒక దినము 1000 సంవత్సరాల వలె ఉన్నదని పేతురు రాసిన పత్రికలో చెప్పారు. ఒక దినము 1000 సంవత్సరాల వలె ఉన్నది. దేవునికి స్తోత్రం. అందుకనే ఒక దినము అనగా ఒక గడియ. దేవుని యొక్క ఉద్దేశంలో, దేవుని యొక్క చిత్తంలో, దేవుని యొక్క ప్రణాళికలో, దేవుని యొక్క ఆలోచనలో ఇది. మనకి ఒక దినం అనగా 12 గంటలు. హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే మనకు ఒక దినం ఎలా పోలుస్తామంటే 24 గంటలు అంటే 24 గంటలు కాదు. ఆదికాండం మొదటి అధ్యాయంలో చెప్పినట్లుగా ఉదయము సాయంత్రము అస్తమాయను అనగా ఒక దినము. దేవునికి స్తోత్రం. ఆ ఒక్క దినము అనగా 12 గంటలు. హల్లెలూయా. 12 గంటలు ఒక దినం. హల్లెలూయా. కనుక ఈ దేవుని దృష్టికి ఆయనకి చాలా అల్పమైనది. దేవునికి స్తోత్రం. చాలా అల్పమైనది. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఒక దినము చాలా విలువైనది, ఒక గడి చాలా విలువైనది. విలువైనటువంటి ఈ యొక్క గడియను మనం దేవునికి ఇవ్వగలిగితే దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ఆశీర్వాదానికి యోగ్యులవుతాం. దేవునికి స్తోత్రం. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు 31 చోట్ల ఉపమానాలు చెప్పాడు. ఎన్ని? నాకు చూడండి, 31 చోట్ల ఉపమానం చెప్పాడు. ఉపమాన రీతిలో 30 సార్లు కాదు, 31. మొదటగా ఆయన ఉపమానము 78వ కీర్తనలో ఆయన మొట్టమొదటిసారిగా ఎత్తి రెండవ వచనంలో చెప్పిన మాట ఏంటంటే, ఆయన ఉపమానము దేవుని వాక్యం గురించి మాట్లాడాడు. దేవుని వాక్యము గూఢమైనది అని 78వ కీర్తనలో రెండవ వచనంలో మాట్లాడాడు. చివరగా హెబ్రీయులకు రాసిన పత్రిక 9:9లో కూడా ఉపమానముల గురించి స్పష్టంగా అదే మాటని ఆయన తిరిగేసి రాశాడు. ఈ మధ్యలో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో మాత్రమే ఉన్నాయి ఉపమానాలు. మళ్ళీ యోహాను సువార్త కానీ అపోస్తుల కార్యాలు ఎక్కడా లేవు. 31 ఉపమానాన్ని ప్రారంభంలో ఆయన 78లో కీర్తనలో చెప్పి మరలా హెబ్రీయులకు రాసిన పత్రిక పౌలు గారి ద్వారా ఆ ఉపమానాన్ని పౌలు చెప్తాడు. ఇకపోతే 78వ కీర్తనలో భక్తుడైన దావీదుకి దేవాది దేవుడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తే, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో యేసు ప్రభువే ఉపమానాలు చెప్పాడు. దేవునికి స్తోత్రం. హెబ్రీయులకు రాసిన పత్రికలోకి వచ్చేటప్పటికి పౌలు గారు చెప్పారు ఉపమానం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉపమానాలు ఈ 31 ఉపమానం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క విధముగా ఉన్నది. ఒక్కొక్కటి ఒక్కొక్క విధముగా ఉంది. కానీ ప్రతి ఉపమానం కూడా పరలోకానికి సంబంధించిందే, దేవుని రాజ్యానికి సంబంధించిందే, నీకు దేవునికి సంబంధించిందే, నీవు దేవుని ఏకమై ఉండేలాగా సంబంధించిందే తప్ప ఎక్కడ ఈ ఉపమానాల్లో దేవుడు నీవు వేరుగా ఉండడం కానీ, దేవుని రాజ్యానికి నీకు వేరుగా ఉండడం కానీ ఎక్కడ కనపడదు మనకి. అంటే ఆలోచన చేయగలిగితే, నిజంగా ఆలోచన చేయగలిగితే ఒక చక్కటి మాట ఆయన మొట్టమొదటిసారిగా ఆయన ఉపమానం వాక్యము రూపంలో మాట్లాడుతున్నప్పుడు వాక్యము గూఢమైన సంగతులు లేదా వాక్యము గూఢవాక్యములు అనగా ఇవి నిన్ను ఎక్కడ తీసుకెళ్తుందంటే పరిశుద్ధతలోకి తీసుకెళ్తుంది, భక్తిలోనికి తీసుకెళ్తుంది, అనగా ఆధ్యాత్మంలోకి తీసుకెళ్తుంది. మూడోదిగా దేవునితో నిన్ను ఏకం చేస్తుంది. హల్లెలూయా. లోకానికి వేరుపరిచి ప్రభుతో నిన్ను జతపరిచి ప్రభుతో నిన్ను ఏకం చేస్తుంది. కాబట్టి ఉపమానం చాలా గొప్పగా చెప్పాడు ఆయన. కొన్ని ఉపమానాలు చాలా విషయాల్లో చెప్పుకొస్తూ కొన్ని ఉపమానాలు మొట్టమొదటిసారిగా మత్తయి సువార్తలో ఆయన ఉపమానం ఏం చెప్పాడంటే కొన్ని విత్తనాలు తీసుకున్నాడు. ఆ ఉపమానాల్లో కొన్ని విత్తనాలు కొన్ని ముళ్ళ పొదల్లోని, కొన్ని రాతి నేల మీద, కొన్ని త్రోవ పక్కన, కొన్ని మంచి నేల మీద పడ్డది. అది ఒక విత్తనాన్ని 4 విధాలుగా వివరించాడు. 4 విధాల్లో మొదట విత్తనాలు త్రోవ పక్కన పడిన విత్తనాలు వారు వాక్యం వింటారు కానీ సంతోషించి వెంటనే దాన్ని నుంచి తొలగిపోతారు. ఇది త్రోవ పక్కన పడిన విత్తనాల్ని అనగా పక్షులు వచ్చి ఎత్తుకుపోతాయని చెప్పారు. దేవునికి స్తోత్రం. రెండోదిగా ముళ్ళ పొదల్లో పడే విత్తనాలు. ఇది ఐకిక విచారాల వల్ల, అప్పుల చేత, సమస్యల చేత కృంగిపోయి ఆ ముళ్ళ అంటే అప్పులు అణిచేయడం వల్ల భక్తిలో వర్ధిల్లలేరు, సరైన ప్రార్థన చేయలేరు, వాక్యం చదవలేరు, ప్రభుతో కలిసి ఆధ్యాత్మికంగాను ఆత్మీయంగాను పరిశుద్ధాత్మ అనుభవంలో నిలవలేరు. ఎందుకంటే వీరి చుట్టూ ఏమున్నాయట? అప్పులు, సమస్యలు, ఐకిక విచారాల చేత అణచబడ్డం వల్ల వీరు ఆ ముళ్ళ పొదల్లో వేయబడిన విత్తనాల వలె ఉన్నారంట. మూడోదిగా రాతి నేల మీద పడే విత్తనాలు. ఆ రాతి నేల మీద విత్తనం వేసినప్పుడు ఏరు మొలిచింది కానీ ఎండకి ఎక్కువై అదేమవుతుందట?
భూమిలో మెత్తదనం లేక రాయి వల్ల, రాయి ఏరుని లోనికి వెళ్ళకుండా అడ్డగించడం వల్ల ఆ యొక్క విత్తనాలు ఏమైపోయాయట, ఆ మొక్కలు మొలిచి ఎండిపోయినాయి. దేవునికి స్తోత్రం. భూమి లోతుల్లోకి వెళ్ళడానికి లేదు. అంటే వాక్యం వింటారు కానీ దాన్ని ఈ చెవులు విని చెవులు పెట్టేస్తారు. దేవునికి స్తోత్రం. నాలుగవదిగా మంచి విత్తనములు, ఇవి అంగీకరిస్తారు, దాంట్లో నిలిచుంటారు, వారు ఫలిస్తారు, వారు 30 వంతులుగా, 60 వంతులుగా, నూరంతులుగా వర్ధిల్లుతారని నాలుగు విత్తనాల కోసం ఈ విత్తనాలు నాలుగు భావాలను వ్యక్తపరిచాడు దేవుడు. ఇంకా కిందకు వస్తే చాలా రకాలుగా 31 విధముగా ఆయన వ్యక్తపరిచాడు. ఇంకో చోట ఏం రాయబడి ఉందంటే, యజమానుడు ద్రాక్ష తోట నాటించి అక్కడ తొలిపించి ఆ లోపల ఒక గోపురం కట్టి కొంతమందికి దాన్ని గుత్తుదారులకి దాన్ని కౌలుకిస్తాడు. వాళ్ళు ఏం చేస్తారు, అవి పండిన తర్వాత చేతికి వచ్చాక వారు ఆ యజమానుడికి వాళ్ళు ఇవ్వాల్సిన కౌలు ఇవ్వకుండా యజమానుడు పంపిస్తాడు కొంతమందిని, తన పనివారిని పంపిస్తే వాళ్ళు కొట్టి వాళ్ళు చంపి ఆ తోట వైపులా పరవేస్తారు. అలాగ ముమ్మారు చేస్తారు. చివరగా తన కుమారుడు అద్వితీయ కుమారుడైనటువంటి తన ముద్దుల కుమారుని కూడా పంపిస్తాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం. ఆయన్ని పంపిన కూడా ఏం చేశారట, అపహసించి ఈయన యజమానుడి కొడుకు, ఈయన వారసుడు కనుక ఇతన్ని చంపిన ఎడల ఈ యొక్క ద్రాక్ష తోట ఇదంతా మనకు హక్కు అవుతుందని ఏం చేస్తారు, ఆయన్ని కూడా కొట్టి వెలుపల పారేస్తారు. అప్పుడు ఆ యజమానికి రోషం కలిగి పౌరుషం కలిగి వాళ్ళందరినీ సంహరిస్తున్నట్లుగా అక్కడ రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం. ఇవన్నీ ఒక ఎత్తు. ఆయనలో చెప్పే ప్రతి మాట కూడా మన మీద దేవుడు ఆత్మ చేత, వాక్యము చేత, ప్రార్థన చేత, దేవుని చేత నువ్వు ఏకమై సవాసం కలిగి ఉన్నప్పుడు నీ మీద ఎలాంటి మరకైనా మచ్చైనా ఈగైనా వాలకుండా ఆయన ఏం చేస్తాడంటే శత్రువును సంహరించడానికి కావలసిన సామర్థ్యత నీ ఎడల కలిగి ఉంటాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇంతటి కనికరం కావచ్చు లేదా దయ కావచ్చు, ఇంతగా ఆయనతో కలిసి ఉండడానికి ఆయన నిన్ను ఇష్టపడవచ్చు. ఆ ఇష్టపడే దాంట్లో చాలా అమూల్యమైన ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఎలాంటిదంటే నీ కోసం ప్రాణం పెట్టినంతగా ఉంది. నీ కోసం ఎన్ని అవమానాలు పడినా, నీ కోసం ఎంతమంది నిన్ను అతన్ని రకరకాల హింసించినా అవన్నీ పడ్డానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంతటి ప్రేమను నీకు ఇచ్చి నిన్ను హక్కుదారుడిగా చేసుకొని తన స్వరక్తం బట్టి నిన్ను కొనుక్కున్నాడు. దేవునికి స్తోత్రం. అలాంటి ప్రేమే ఆయన గొప్ప ప్రేమ కలిగిన వ్యక్తిగా మనం చూడవచ్చు. ఇకపోతే ఈ ద్రాక్ష తోట, విత్తనాలు. అది కాకుండా ఆయన అంటాడు, పరలోక రాజ్యం ఒక ఉపమానం చెప్తూ ఆయన అంటాడు, ఒక మనుషుడు పొలములో విత్తబడిన విత్తనం వలె ఉన్నట్టు అలాంటిదట పరలోక రాజ్యం. దేవునికి స్తోత్రం. ఒక స్త్రీ, ఇవన్నీ ఉపమానాలండి, నేను విపులంగా వివరించిన టైం సరిపోదు. ఒక స్త్రీ, మనకు సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. ఒక స్త్రీ పులిసిన పిండి వలె ఆమె ఆ పొంగలు చేసిన పులిసిన రొట్టెల వలె ఒక ఉపమానం. ఇలాగా కొన్ని ఉపమానాలు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకొక చోట ఏం చెప్తాడంటే ఆయన ప్రతి విషయంలో చాలా అద్భుతమైన విషయం, తన దాసుడి గురించి మాట్లాడతాడు. ఇదంతా మత్తయి సువార్త 13 అధ్యాయంలోనే జరుగుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఇంకా ముందుకెళ్తే మార్కు సువార్త, ఇంకో ముందుకెళ్తే లూకా సువార్త, ఇంకా చివరిలోకి వచ్చి హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకే ఒక వచనంలో ఆ 9:9లో మాట్లాడతాడు. ప్రియులారా, దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఎన్ని ఉపమానాలు నీ ఎడల కలిగి ఉన్నాడంటే ఆ ఉపమానాలన్నీ కూడా నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించాలని, దేవుని రాజ్యంలో నువ్వు ఉండాలని, దేవునితో నువ్వు ఉండాలని, దేవుని కలిగి ఉండాలని, నీవే కాదు నీ తోటి వారు కూడా నీతో కలిసి ఆయనతో ఆ విందులో పాలుభాగస్తులు అవ్వాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకని ఒక వ్యక్తికి ఉపమానము చెప్పి ఆయన సర్వోన్నతుడగు దేవుడని మన మనోనేత్రాలకు పొరలు రాల్పడానికి ఉపమానాలు చెప్పుకుంటూ వాక్యం చెప్పుకుంటూ అనేక జనుల్లోకి ఆయన ప్రేమను వ్యక్తపరిచి సమస్త జనులు ఆయన వైపు నడిపించుకున్నాడు. ఇదంతా ఎవరికి సాధ్యమంటే అది యేసు ప్రభు వారికి మాత్రమే సాధ్యం. మనకు కాదు సాధ్యం, కానీ మనుషులకు అసాధ్యమో కానీ దేవునికి సమస్తము సాధ్యం. సుసాధ్యము కానివి అసాధ్యము కాని సుసాధ్యముగా మార్చగలిగిన శక్తివంతుడు యేసయ్య. కాబట్టి ప్రియులారా, ఉపమానాలు మనం చూస్తే ఆవగింజన పోల ఉంది ఉపమానం. దేవుని రాజ్యం ఆవగింజన పోల్చారు. అది కూర మొక్కలన్నింటిలో చాలా చిన్నదట ప్రియులారా. కానీ దాని కొమ్మల నుండి అనేక మంది పక్షులు, అనేక మంది జంతువులు, అనేక మంది దాని క్రిందన నివాసం చేస్తారన్నట్టుగా రాయబడి ఉంది. అది దాని కొమ్మలట యూఫ్రటీసు నది మొదలుకొని నలుగు దిక్కులా వ్యాపిస్తుందటండి సముద్రం వరకు. కూర మొక్కల్లో చాలా చిన్నదట ఆవగింజ. అది మొక్క చాలా కూర మొక్కలో చిన్న మొక్కట, కానీ అది ఎంతవరకు వ్యాపిస్తుందట? నలుదిక్కులా. దేవుని స్తోత్రం. అంటే ఒక్కొక్క ఉపమానం అంటే నిన్ను ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ బండను తీసి ఆ సముద్రంలో నీకున్న ఆవగించంత విశ్వాసమే నువ్వెక్కడ ఏది కోల్పోతున్నావో అందులో నీకు జయమిచ్చి నిలబెడతాడు. దేవుని స్తోత్రం. ఆవగింజంత విశ్వాసమే నీ రోగాన్ని బాగు చేస్తుంది. ఆవగింజంత విశ్వాసమే కీడుని జయింపగలిగిన సామర్థ్యతను కలిగిస్తుంది. ఆవగింజంత విశ్వాసమే నీ భర్తను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి ప్రభు అంటాడు, నీ విశ్వాసము నిన్ను బాగు చేయు. ఆమేన్. ఇశ్రాయేల్లో ఇలాంటి విశ్వాసం ఉన్నవారిని చూడలేదే. ఒక శతాధిపతితో చెప్తాడు, ఇశ్రాయేల్లో ఎంత విశ్వాసం ఉన్నట్టు ఎన్నడూ చూడలేదే. నీ విశ్వాసాన్ని పెంచుకో. ఈ ఉపమానాలన్నీ కూడా విశ్వాసాన్ని పెంచుకోవాలి. క్రీస్తుతో ఏకమైపోవటానికి, క్రీస్తుని పూర్తిగా నువ్వేం చేయాలంటే క్రీస్తుని తెలుసుకోవటానికి మనం వస్తామండి. యేసుప్రభు దేవుడు అంటే నమ్మేస్తాం, యేసుప్రభు ఇది చేస్తాడంటే అంగీకరించేస్తాం, యేసుప్రభు నీకు ఇది ఇస్తాడంటే స్వీకరించేస్తాం. కానీ యేసుప్రభు ఎవరు, ఆయన ఎవరు, ఆయన ఏంటి, ఆయన వెంబడిద్దాం, ఆయన వెతుకుదాం, ఆయన రుచి ఏంటి, అసలు ఆయన ఆలోచనలు ఏంటి, ఆయన ఉద్దేశాలు ఏంటి, ఆయన ఏం కలిగి ఉన్నాడు, అసలు ఆయన మన పట్ల ఎందుకు అంత దుఃఖిస్తున్నాడు, అంతగా ఆయన మన కోసం రోధిస్తూ మనల్ని వెంబడిస్తున్నాడు. ఆయన మనల్ని వెంబడిస్తున్నాడు, కానీ మనం ఎందుకు వెంబడించకూడదు? అసలు మనకు యేసుప్రభు యొక్క ఆలోచనలు ఏంటి, యేసుప్రభు మనసులో ఏముంది, యేసుప్రభు హృదయ ఆలోచనలు తలంపులు ఏంటి అన్నది మనము పరిశోధించి తెలుసుకోవాలి. అప్పుడే దేవుడు ఎవరో నీకు అర్థమవుతుంది. అప్పుడే యేసుప్రభు ఆలోచన ఏంటో నీకు అర్థమవుతుంది. అప్పుడు యేసుప్రభు యొక్క వాక్యం అట అంజూరు పుచ్చ టేరులో భూమిలోకి పాతికిపోయినట్లుగా నీ ప్రాణాత్మ కీములో కట దేవుని వాక్యం పాతికిపోద్దట. దేవుని ధర్మశాస్త్రం అని చెప్పి భక్తుడైన దావీదు అంటాడు, నా అంతరంగంలో నీ ధర్మశాస్త్రం ఉన్నది. 51వ కీర్తనలో చెప్తాడు. దేవుని స్తోత్రం. నా యందు శుద్ధి హృదయము, వాక్యము నీలో ఉంటే విశ్వాసముతో కూడిన కార్యాలను ఎడల దేవుడు చేసేస్తాడు. నువ్వు గంటల తరబడిపోయి ఓ ప్రార్థన చేసి అక్కర్లే, విశ్వాసం ఖచ్చితంగా దేవుడు నీకు జయమిస్తున్నాడు, నాకు ఇస్తాడు జయం, తప్పనిసరిగా నేను ఫలం పొందుతాను అన్న విశ్వాసంలో ముందుకు సాగితే ఖచ్చితంగా దేవుడు నీకు ఫలము, అసలు సమస్య లేదు. ఆయన ఇవ్వటానికే వచ్చాడు. ఆయన ప్రతి నీ అక్కర్లని అవసరాలు తీర్చి తనకిష్టలుగా చేసుకొని నువ్వేదైతే నిన్ను చూడాలనుకున్నాడు దేవుడు అది ఖచ్చితంగా చేసి తీరుతాడు. నేను మొన్న ప్రసంగి గురించి చెప్పాను, మొన్న ఆదివారం. ఏం చెప్పాను ప్రసంగిలో?
సంతోషించుటకును ఆనందముగా ఉండుటకును సౌఖ్యముగా ఉండుటకునే నేను మిమ్మల్ని కంటిని అన్నాడు. అంతేగాని శ్రమతోనూ రోగముతోనూ వ్యాధులతోనూ దుఃఖముతోనూ అప్పుల చేత అనేకమైన సమస్యల చేత కొట్టుమిట్లాడడానికి లోకంలో అనే బంధకాలు నువ్వు చిక్కబడి నువ్వు కొట్టుకోవడానికి కాదు దేవుడు నిన్ను పిలిచి కన్నది. ఆయన స్పష్టంగా చెప్పిన మాట. మరి ఎందుకు మానవుడు అంటే తన సుబుద్ధిని ఆధారం చేసుకొని తన వంకర త్రోవలోకి వెళ్ళి లేనిపోయిందంతా నెత్తిమి తెచ్చిపెట్టుకొని వాడు నాశనానికి వాడే కారణమైంది. కానీ దేవుడైతే నిన్ను ఎలా సృష్టించాడట? సంతోషముగాను ఆనందముగాను సౌఖ్యముగా ఉండుటకే అని నేను కంటిని. అది చూశాడట ప్రసంగి. సూర్యుడి కింద సమస్తము వ్యర్థమే వ్యర్థమే, ఆకాశము కింద సమస్తము వ్యర్థమే వ్యర్థమని నెత్తు నోరు కొట్టుకొని, అయ్యో ఈ రాజరికము, ఈ ప్రజలు ఇదంతా ఆయాసకరమైన బ్రతుకు బ్రతుకుతున్నామే, ఇక అలాంటి జీవితం అయ్యా మీరు నేను చూశాను నాయన, నేను చూశాను, చూస్తుంటే నాకు భయం వేస్తుంది, మీరు అలాంటి పరిస్థితులు తెచ్చిపెట్టుకోవద్దు, సర్వోన్నతుడు దేవుని ఎదుట మీరు సాగలపడండి. వాటన్నిటిలోంచి విడిపించగలిగిన శక్తివంతుడు దేవుడు నిన్ను ఎలా చూడాలనుకుంటున్నాడు? ఈ విధంగా చూడాలనుకుంటున్నాడు, ఇందుకే నిన్ను కన్నాడు అని స్పష్టంగా ఆయన చెప్పాడు. ఉపమానాల్లో కూడా అదే చెప్పాడు ఆయన. ఉపమానాలు కూడా అదే విధంగా చెప్పాడు. విశ్వాసం గురించి చెప్పాడు, ఆవగింజ గురించి చెప్పాడు, ఒక స్త్రీని పులిసిన పిండి గురించి చెప్పాడు. పులిసిన పిండి ముద్దంతా నేను మొత్తం పాడైపోద్ది. అంతే పులిసిన పిండి తీసుకెళ్ళి మంచి పిండిలో ఏమవుద్ది? గురుకులు గోధుమల గురించి కూడా చెప్పాడు ఉపమానం. మంచి గోధుమలు చక్కటి వాక్యం వింటున్నాయి. ఎక్కడి నుంచో ఒకడు వస్తాడు, ఆడు ఎక్కడ కుదిరివాడు అక్కడ చెడిపేసి ఇక్కడికి వస్తాడు, ఇక్కడ చెడిపేసి ఇంకో చోటికి వెళ్తాడు. ఎక్కడ కుదురుకుంటారో వాళ్ళు ఎలా పోల్చాడో తెలుసా? గురుకులుగా పోల్చాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అవ్వా, గోధుమలు వేసామన్నావుగా మంచి, ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? వీటన్నింటినీ తీసి పెకిలించేసి ఓ దగ్గర వేసారంటే వద్దు వద్దు వద్దు, రెండు అలా ఉంచు, అది పెరగని. వాక్యం వినేవాడు వాక్యంలోనే పెరుగుతాడు, ఆత్మలోనే పెరుగుతాడు. గురుకులు పెరిగినప్పటికి కూడా వాటిని వేరుపరిచి పోగు చేసి కాల్చేశాడట కొట్లేసి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఉపమానమే, కట్టుకథలు ఏం లేదు. ఆయన 31 ఉపమానం చెప్పాడు. 31 ఉపమానాలు కొన్ని ఉపమానాలు చెప్తున్నాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మంచి గోధుమల వలె మనల్ని దేవుడు చూడాలనుకుంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచి గోధుమ ఏం చేస్తుందో తెలుసండి? మంచి గోధుమ అంటే తెలుసా ఏం చేస్తుందో? అది భూమిలో పాతి పెట్టినప్పుడు చచ్చిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు అద్భుతమైన జ్ఞానవంతుడు ఆయన. భూమిలో పాతి పెట్టినప్పుడు చచ్చిపోయినట్లుగా క్రీస్తునందు తండ్రి యొక్క కుమారుని యొక్క యేసుక్రీస్తు నామములో బాప్తిస్మని తీసుకునేటప్పుడు నీవు ఈ లోకంలో నీటిలో సమాధి చేయబడి చచ్చిన నీవు క్రీస్తులో పునర్జన్మ. అలాగే గోధుమ గింజ కూడా భూమిలో పాతిపెట్టినప్పుడు అది చనిపోతుంది. చనిపోయి ఏం చేస్తుంది? మరలా నూతనముగా చిగురిస్తుంది. అది దేవుని స్తోత్రం. మంచి గోధుమ వలె ఉండాలి. అంజూరపు ఆవగింజన పోలిని ఉండాలి. అంజూరపు చెట్టు గురించి కూడా చెప్పాడు ఆయన ఉపమానం. దేవుని స్తోత్రం. అది లేతదై ఉన్నప్పుడట, మార్కు సువార్తలో చెప్తాడన్నమాట, లేతదై చిగురించుట అంటే మనం ఎప్పుడు కూడా నూతనముగానే మన విశ్వాస పరిమాణంలో నుంచి ఎప్పుడు దిగజారిపోకూడదు. ఈరోజు నువ్వు కొంచెం నీరసం వచ్చి ప్రార్థన చేయకపోవచ్చు, కానీ నీ విశ్వాస పరిమాణం తగ్గిపోకూడదు. రెండో సాయంత్రము లేదా మరుసటి దినము దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ప్రభుతో ఏకమైపోవాలి. ఆమేన్. నేను ఇవాళ వేరే ప్రాంతానికి, తాడేపల్లిగూడెం ప్రాంతానికి వెళ్ళాను. వెళ్ళి వచ్చి మరలా దాన్ని రెక్టిఫై చేసి బాగా నీరసం వచ్చింది. అయినా రెక్టిఫై చేసుకోవాలి. దేవుని స్తోత్రం. అంత మాత్రాన మనం మనలో ఉన్న విశ్వాసాన్ని అల్ప విశ్వాసముగా, అవిశ్వాసముగా చోటివ్వకూడదు. నీ విశ్వాసాన్ని ఎప్పుడు కూడా ఇది మాకు జయమే. దేవుడు మాకు అలాంటి కృప, అలాంటి సామర్థ్యత దేవుడు మాకు దయచేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, విశ్వాసాన్ని కర్త అయిన యేసు వైపు నువ్వు చూస్తున్నప్పుడు దాన్ని కొనసాగించేవాడు నజరేయుడైన యేసు. ఆమేన్. కనుక ఇంకా చాలా ఉపమానాలు ఉన్నాయి. ఉపమానాలు చాలా ఉన్నతమైనవి, మనకు అవసరం. ఆ ఉపమానాలు అనుసరించి మనం వెళ్తే నిజముగా మనం వర్ధిల్లుతాం. అట్టి కృప దేవుడు మన ఎడల హెచ్చుగా ఉంచి ఆశీర్వాదం నిత్యము మనకు దయచేయునుగాక. ఆమేన్.